Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుచున్నారు కనుక ఈ వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందామా? 68వ కీర్తన 5-6 వచనాలు. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. చదువుకున్నాం కదా, ఏమని అంటే తన పరిశుద్ధాలయమందుండు దేవుడంట, అంటే పరలోకమందుండే దేవుడు, తన సన్నిధి, తన నామం పెట్టబడినటువంటి స్థలంలో ఉండేటటువంటి దేవుడు, సర్వాంతర్యామిగా ఉన్న దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్లకు న్యాయకర్త అయి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంతేకాకుండా దేవుడు ఏకాంగులను సంసారులుగా చేసేటటువంటి దేవుడు. రెండవదిగా బాధింపబడిన వారు, బంధింపబడిన వారు అందరినీ విడిపించేటటువంటి దేవుడు. హల్లెలూయా. ఎలాంటి దేవుడు? ఒంటరి వారిని మరి కుటుంబముగా, సంసారులుగా, మరి తోడు కలిగిన ప్రజలుగా, సహకారులుగా ఉండే విధంగా సమకూర్చే దేవుడు. తండ్రి లేనటువంటి వారికి, తండ్రిని కోల్పోయినటువంటి బిడ్డలకు తండ్రిగా ఉండి లాలించేవాడు. అంతేకాకుండా ఒంటరిగా విడవబడిన విధవరాండ్లకు ఆయన న్యాయకర్తై సహాయం చేసే దేవుడు. మరి దేవుడు బాధించబడుతున్నటువంటి తన ప్రజలకు విడుదలనిచ్చే దేవుడు అంట. హల్లెలూయా. అంతేకాక మనం బంధించబడి ఉంటున్నప్పుడు, బాధించబడుతూ ఉన్నప్పుడు మనలను ఆ బాధ నుండి, ఆ బంధకముల నుండి విడిపించటమే కాక ఆయన వర్ధిల్ల చేసే దేవుడు అంట. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క 4 సందర్భంలో మన పరిస్థితి ఏదైనా ఉండుండొచ్చు. కొన్ని సందర్భాలు అది ఫిజికల్గా నిజంగానే తండ్రిని కోల్పోయిన బిడ్డలుగా, మరి కుటుంబ యజమానిని కోల్పోయినటువంటి ఇల్లాలుగా, లేకపోతే ఇల్లుగా, భార్యగా, భర్తలుగా ఒకవేళ ఉంటూ ఉండొచ్చు. రెండోదిగా మరి బంధించబడిన వారు, అది ఫిజికల్గా బంధించబడిన స్థితియే కాదు కానీ ఆత్మీయంగానో, మరి ఏదన్నా భయముల చేతనో, భవిష్యత్తు విషయమై, చదువుల విషయమై, వివాహము విషయమై, ఆత్మీయ జీవితం విషయమై, ఒకవేళ దైవిక పిలుపు సేవ కొరుకున్నట్లయితే సేవా విషయమై ఆ పిలుపుకు వెళ్ళాలన్న ఆశున్న భయముతో కొందరు వెనక్కడుగు వేయటం, ఏ ఏ విషయాలలో నువ్వు బంధించబడి ఉన్నావో అట్టి వారందరినీ కూడా ఆయన విడిపించి ఏం చేస్తాడంటే వర్ధిల్ల చేసే దేవుడు. హల్లెలూయా. మరి ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు. వివాహ విషయమే కావచ్చు, నానా విధమైనటువంటి ఒంటరి స్థితిలో ఉన్నవారిని ఆయన తిరిగి సమకూర్చే దేవుడు.
తండ్రి లేనటువంటి బిడ్డలకు తండ్రిగా ఉండి చక్కగా వారిని లాలించి పాలించి పోషించగలిగినటువంటి దేవుడు. విధవరాళ్ల పక్షమున వేద్యమాడి వారి మొరలను ఆలకించి వారికి న్యాయకర్తై న్యాయాన్ని విచారించేటటువంటి దేవుడు. కాబట్టి మన దేవుడు మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలో మనం ఆయనను ఆధారం చేసుకొని ఆయన మీద మరి ఆనుకోవటం నేర్చుకోవాలి. కానీ నిశ్చయంగా ఆయన అన్ని కోణాల్లో ఒక మానవ జీవితానికి కావలసిన ప్రతి అక్కర్ను తీర్చగలిగిన దేవుడు. ఆయన తన ప్రాణము తన రక్తమును మన కొరకు బలిగా అర్పించటము ద్వారా మనకు రక్షణ తెచ్చిన దేవుడు. అంతకన్నా ప్రాముఖ్యమైనది ఏమీ కాదు ఈ లోక సంబంధమైన మన అక్కర. తన రక్తమును కార్చి రక్షణ పరలోక భాగ్యాన్ని ఇచ్చినటువంటి గొప్ప దేవుడు, గొప్ప దీవెనను మనకు ముందుగానే ఇచ్చిన దేవుడు. ఈ లోకంలో మనం బ్రతుకుచున్న 70-80 సంవత్సరముల ఆయుష్కాలానికి మరి మనకు ప్రాముఖ్యంగా కొంతవరకు ఉన్నటువంటి అవసరతలను నిశ్చయంగా ఆయన తీర్చగలిగిన దేవుడు. కాబట్టి దేని విషయమై నువ్వు భయపడక, ఎవరిని బట్టి నువ్వు కృంగిపోక ప్రభు వైపు చూడు. నీ స్థితి ఒకవేళ ఈరోజు ఒంటరిగా ఉన్న స్థితి, విడవబడిన స్థితి, ఏ ఆదరణకు నువ్వు నోచుకోవట్లేదా? ఒకవేళ పిల్లలుగా మీ తండ్రిని కోల్పోయిన స్థితి లేదా మీ తల్లిని కోల్పోయిన స్థితి, ఆదరించేవారు ఎవరు లేని స్థితిలో ఉన్నావా? అయితే నీ దేవుణ్ణి తల్లిగా తండ్రిగా నువ్వు అంగీకరించు. ఆయన ఆ కోణంలో నువ్వు ప్రేమించు. నిశ్చయంగా ఆ కోణంలో దేవుణ్ణి లేవనెత్తబోతున్నాడు. ఎందుకంటే ఒకని తల్లి వారిని ఆదరించినంతకన్నా అధికంగానే దేవుడు నిన్ను ఆదరించే దేవుడు. తల్లి ఆదరించినట్లుగా ఆదరిస్తాడు, తండ్రి వల్ల నిన్ను లాలిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏ శ్రమలు, ఎటువంటి నష్టములు, కీడులు ఎదురవుతున్నా ప్రభు వైపు మనం చూస్తూ ప్రార్థిస్తూ ఆయన మీద ఆధారపడుతూ ఆయన కోరిన విధంగా మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే నిశ్చయంగా ఇప్పుడు విన్న మాటల ప్రకారం అన్ని కోణాల్లో ఏ ఏ సిచ్యువేషన్లో నలిగిపోతున్నావో అన్నిట్లో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. తల్లిగా ఆదరించబోతున్నాడు, తండ్రిగా ఆదరించబోతున్నాడు, న్యాయకర్త నీ పక్షాన్ని న్యాయం తీర్చబోతున్నాడు. అంతేకాకుండా నీకు చెదిరిపోయిన కుటుంబాన్ని తిరిగి కట్టబోతున్నాడు, కోల్పోయిన సమస్తాన్ని సమకూర్చబోతున్నాడు. మరి బంధించబడి నిన్ను విడిపించి నిన్ను వర్ధిల్లజేసి అనేకులు ఎదుట ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి దీన్ని మనం స్వతంత్రించుకుందాం, రిసీవ్ చేసుకుందాం. ఆమేన్ అని టైప్ చేయండి. మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులందరికీ ఇప్పుడే మీరు లైక్ చేసి వారికి షేర్ చేయండి. గొప్ప ఆదరణకరమైన వాగ్దానం మనందరి జీవితాల్లో దేవుడు దీన్ని నెరవేర్చునుగాక. ఆమేన్. దయచేసి వాగ్దానం నెరవేర్పు కొరకు అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా. Thank you Holy Spirit God. శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాల సమయం మాకు అనుగ్రహించి ఉన్నావు ప్రభువా. అయ్యా, నీవు తండ్రి ప్రభా, పరమందున్న దేవుడు, నిశ్చయముగా ప్రభువా అయ్యా నీ ప్రజల మొరలను ఆలకించి తండ్రి లేని వారికి తండ్రిగా, విధవరాళ్లకు ప్రభ న్యాయకర్తగా ఉండే దేవుడు, ఏకాంగులను సంసారులుగా ప్రభ నువ్వు చేయగలిగిన దేవుడు, అయ్యా బంధించబడుతున్న వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేసే దేవుడు. అయ్యా నిశ్చయంగా నీవిచ్చిన ఈ వాగ్దానం మేరకు ఈ స్థితిగతుల మధ్యలో ఎవరెవరు ప్రభ ఉంటున్నారో ఏసునామములో వారందరికీ ప్రభ నీ వాగ్దానం ప్రకారం చేయుదునని సెలవిచ్చిన రీతిగా నీవు తండ్రిగా వారి పక్షానుందువుగాక.
న్యాయకర్తవిగా వారి పక్షాన వేచి ఉందువుగాక. అయ్యా, తిరిగి సమకూర్చేవాడవుగా నీవు నిలిచి ఉందువుగాక. వారిని విడిపించి ప్రభా వర్ధిల్ల చేయనట్టి ఆ యొక్క కృపచేత వారిని నింపుదువుగాక. సహాయము దయచే. రోగం, వ్యాధి, అప్పులు, ఆర్థిక సమస్యలు, గర్భఫలం లేని స్థితి, వివాహం కాని స్థితి, చదువుల్లో ఫెయిల్యూర్ ప్రభా, ఉద్యోగ ప్రయత్నములు ఫెయిల్యూర్ తండ్రి, ఏది చేసినా ప్రభా మరి స్థిరపడలేనటువంటి కండిషను, ఆర్థికంగా చితికిపోయిన అనుభవాలు, అప్పులతో నిండా మునిగిపోయినటువంటి స్థితిగతులు, ఇటు వాటన్నిటి నుండి బిడ్డలకి యేసునామములో విడుదల కలుగును గాక. వారు బంధించబడ్డారు భయముతో, శ్రమలతో ప్రభా ఇదిగో ఆవరింపబడి ఉంటున్నారు తండ్రి. యేసునామములో వారందరూ విడిపించబడుదురుగాక. ఇది మొదలుకొని వర్ధిల్లుదురుగాక. ప్రతి విషయంలో వారికి వర్ధిల్లే కృపను దయచేయి. వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ప్రతి విధమైన సమస్యని పాదములు ఎదురు పెడుతున్నాం. బ్లెస్ చేయండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ప్రతి మనవికి గొప్పదైన నీ సమాధానం మాకు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటూ ప్రభువా, ఈ దినము తండ్రి మరి బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. నిశ్చయంగా వారి జీవితంలో తండ్రివిగా, న్యాయకర్తవిగా ప్రభా మీరుండి విడిపించి వారిని వర్ధిల్ల చేయండి, సమకూర్చండి. ఈ సంవత్సరం మొదలుకొని దయాకిరీటం ఇంకనూ ప్రభు వారికి ధరింప చేయబడాలి. ఇట్టి నాయన బర్త్డేస్ అయ్యా, మ్యారేజ్ యానివర్సరీస్ ప్రభా అనేకం వారు జరుపుకోవటానికి సహాయం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులందరికీ ఇప్పుడే వాగ్దానాన్ని మీరు లైక్ చేసి షేర్ చేయండి. ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, మన సంఘంలో 40 రోజుల ఉపవాస ప్రార్థన పండుగలు జరుగుతూ ఉన్నాయి. అక్టోబర్ 14వ తారీఖున ముగింపు సభ జరగబోతుంది, ఉదయకాలం 10 గంటలకు. స్థలము Calvary Cross Ministries, Ballepalli, Khammam పట్టణం, తెలంగాణ. మరి ఎక్కడెక్కడి నుంచి వీడియో చూస్తూ ఉన్నారో మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షార్ట్స్లో చూడండి. అలాగే లైవ్ ప్రోగ్రామ్స్లో మీరు ఒకసారి చూడండి. గడిచిన సంవత్సరాల్లో జరిగినటువంటి ఉపవాస ప్రార్థన ముగింపు సభలో దేవుడు శక్తివంతమైన కార్యాలు చేసినాడు. అనేక మంది రోగులను దేవుడు స్వస్థపరిచాడు. గర్భఫలం లేనటువంటి వారి విషయమే దేవుడు అద్భుత కార్యాలు జరిగించినాడు. మానసిక రోగులుగా ఉన్న ప్రజలను దేవుడు స్వస్థపరిచి సాక్షులుగా నిలబెట్టినాడు కొందరిని. మరి ఆ సాక్ష్యాలన్నీ మీకు అవైలబుల్గా ఉంటాయి, మీరు చూడండి. వాటి ద్వారా మీ ఫెయిత్ని దేవుడు ఇంక్రీజ్ చేయబోతున్నాడు. విశ్వాసంలో మీరు బలపరచబడబోతున్నారు. కాబట్టి మరలా ఈ సంవత్సరం కూడా శక్తివంతంగా ప్రతి ఉదయకాలం, మధ్యాహ్నము, రాత్రి శక్తివంతమైన ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. యూట్యూబ్ లైవ్ ప్రేయర్స్ ప్రతి రాత్రి 7:30 నుండి జరుగుతూ ఉన్నాయి. మరి సంఘముగా అనేకులము కూడి ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. ఈ సభకు రాబోతున్న ప్రజలు ఏ ఏ అనారోగ్యం, బలహీనతలు, సమస్యలతో వస్తున్నారు, స్పిరిచువల్గాను ఫిజికల్గాను అన్ని రకములుగా దేవుడు అద్భుతములు చేయాలని ప్రార్థిస్తూ మేము సిద్ధపడుచూ ఉన్నాం. మీరు మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కడెక్కడి నుంచి ఒక వీడియో చూస్తున్నారో దైవ సేవకులంగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి బస్, ట్రైన్ ఫెసిలిటీస్ అన్నీ ఖమ్మం పట్టణానికి ఉన్నాయి. సిటీలోనే ఈ పరిచర్య, హైవే ప్రక్కనే. కాబట్టి మీరు ఏ టైంలో ఉన్నా క్షేమంగా రాగలుగుతారు. కాబట్టి మీరు జ్ఞాపకం ఉంచుకోనండి, ఈ యొక్క డేట్ని గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ 14వ తారీఖు దేవుడు నిశ్చయంగా ఈ ఉపవాస ప్రార్థన ముగింపు సభకు నిన్ను నడిపించి, ఆశీర్వదించి, దీవించి మరి గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయునుగాక. ఆమేన్.